రామ హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ.
రాజా రామచంద్ర భగవానికి జై.
జై.
శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. మన మైలారం గ్రామంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి శివాలయము మరియు ఆంజనేయ స్వామి దేవాలయానికి వాస్తు ప్రకారంగా, ఆగమశాస్త్ర ప్రకారంగా ఎలా ఉంటే బాగుంటుంది, ఈ దేవాలయాన్ని ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకుందాము, గ్రామ ప్రజలంతా కూడా గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఈ దేవాలయం ద్వారా సుఖంగా, శాంతిగా, ఆనందంగా, సౌభాగ్యంగా ఉంటారు అనేటువంటిది దాని నుంచి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గ్రామస్తులు పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీన్ని ఆగమశాస్త్ర ప్రకారంగా ఈ ఆలయాన్ని అందంగా మనం తీర్చిదిద్దుకొని వచ్చినటువంటి భక్తులకు అందరూ కూడా ఎవరెవరు ఏ ఏ కోరికలతో మొక్కుంటారో ఆ కోరికలు తీరే విధంగా ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దుకోవాలి అనేటువంటి సంకల్పం చేత ముందుగా దేవాలయంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఒక ఐదు రకాలమైనటువంటి మార్పులు ఇక్కడ సూచించడం జరిగింది. తూర్పు మూతపడినటువంటి ఒక మహా వట వృక్షాన్ని దాన్ని ఎలాంటి అనుమానం లేకుండా, సందేహాలు లేకుండా దాన్ని తీసేయడం ఒకటి. రెండవది, ఇక్కడ ఉన్నటువంటి బావికి ఒక అడ్డం ప్రాకారం నిర్మాణం చేయడం రెండు. మూడవది, ఈ దేవాలయంలో ఉన్నటువంటి స్లా ఉన్నటువంటి అంత గద్దె కూడా ప్రహారికి అంటూ ఉన్నది కాబట్టి ఒక ఫీట్ సందుతోని ఆ అంటు తీసేయడం, బండల్లో అంటు తీసేయడం. ఆ తర్వాత నాలుగో అంశము, లోపల ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా ఆ శివుణ్ణి మధ్యలో పెట్టి చుట్టూ శివ పంచాయతనంగా దాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి అంశాలన్నీ తీసుకున్న తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత చక్కగా సున్నాలు వేసుకొని గుడిని మళ్ళీ జీర్ణోద్ధరణ చేసుకొని ప్రతి పౌర్ణమికి పౌర్ణమికి అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఆడ మొగ అనే తేడా లేకుండా చిన్న పెద్ద, ధనవంతుడు పేదవంతు పేదవాడు, ఈ కులము ఆ కులం అనేటువంటి తారతమ్యాలు లేకుండా అందరూ కలిసి ఆనందంగా ఈ దేవాలయానికి వచ్చి భగవంతుని ప్రార్థించి భగవంతుని యొక్క అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో ఉండాలి విధంగా ఈ దేవాలయాన్ని మనం తీర్చిదిద్దాలి అనేటువంటి చెప్పడం జరిగింది. కాబట్టి గ్రామస్తులు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు, వేరే గ్రామస్తులు వేరే గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ గ్రామస్తుల యొక్క బంధువులు అందరూ కూడా కలిసి ఆర్థిక, మానసిక, శారీరక సహాయ సహకారాలు చేసి ఈ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని అందరికీ సూచిస్తున్నాం. అంతేకాకుండా ఈ దేవాలయంలో ఈర్ష్యా ద్వేషాలు కానీ చేస్తున్నా వాడేంది చేసేది, వీడేంది, వాళ్ళేంది, వీళ్ళేంది అనేటువంటి తారతమ్యం లేకుండా రాజకీయాలు ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా మన గ్రామం మన దేవాలయం అభివృద్ధిలో ఉండాలి. గుడి బడి దడి ఇవి మూడు కనుక మన గ్రామంలో మంచిగా ఉంటే మనమంతా కూడా మంచిగా ఉంటాము అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసంతో ఆనందంగా అందరూ కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని చక్కగా ఎలాంటి ఆటంకాలు చేయకుండా, ఆటంకాలు లేకుండా ముందరకు నడిపించాలని మనసారా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.